రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వైఫల్యంతో రైతులకు యూరియా కష్టాలు ఏర్పడ్డాయని పోలవరం మండలం Ysrcp party అధ్యక్షులు బుగ్గ మురళీకృష్ణ అన్నారు.
స్థానిక రైతులతో పోలవరం పంచాయతీ ఆవరణంలో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు ప్రజలకు ఇస్తానన్న హామీలను కూటమి ప్రభుత్వం విస్మరించిందన్నారు. రాష్ట్రంలో యూరియా కొరత వల్ల రైతులు ఇబ్బందులు పడుతున్నారని, యూరియా కొరతతో రాష్ట్రంలో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని ఆయన అన్నారు. యూరియా కొరత సమస్యను పరిష్కరించాలని, రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
యూరియా రైతులు భారతదేశానికి రైతే ఎన్నుముక అనేది పుట్టిన కాడి నుంచి ఒక తెలిసిన కాడి నుంచి అన్న నగ్న సత్యం. అలాంటిది రైతు యొక్క నడుం నడ్డి చేశారు. కారణం ఏంటంటే యూరియా సప్లై లేదు. రాష్ట్రమే కాదు దేశం అంతా కూడా యూరియా సప్లై లేదు. యూరియా లేనిదే ఎట్టి పరిస్థితుల్లో రైతు వ్యవసాయం చేయలేడు. అలాంటి పరిస్థితుల్లో ఈవేళ సొసైటీల కాడ ఇంట్లో ఉన్న తల్లి పిల్లలు అందరూ కూడా వెళ్ళి క్యూ లైన్లో కూర్చుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బస్తా, అది కూడా ఎన్నో ఎన్ని బస్తాలు ఉన్నాయో సొసైటీలో అవి ఇచ్చిన తర్వాత డోర్లు మూతేసేస్తున్నారు. మేము అది చేసేస్తున్నాం ఇది చేసేస్తున్నాం అని చెప్పి కూటమి నాయకులు ఎంతగానో ఆ గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ ఆ పరిస్థితి పరిపాలనలో ప్రజలకి ఏది చేరట్లేదు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న మా నాయకుడు ఏం చేశాడు అనేది చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు తెలుసు. కానీ చిన్న చిన్న తప్పుదాల వలన అది మాకు ప్రజల తీర్పు మైనస్ అయింది. కానీ ఈ రోజున కనీసం ఆరు నెలలు కూడా ఇంటికాడ కూర్చోకుండా ప్రజల సమస్యల గురించే రోడ్డు మీదకి వచ్చి ప్రతి నిత్యము ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుని దాన్ని లేవనెత్తుతున్నాడు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేసే పనుల్ని ఏలెత్తి చూపించి ప్రజలకి ఎంతో కొంత తోడ్పాటుగా నిలబడుతున్నాడు. అదేవిధంగా ఈవేళ ఈ పోలవరం మండలంలో మాకు ఎన్నో ముంపు బాధ్యులు అవుతున్నాం. ఎందుకంటే గోదావరి వరదలు, ఇసుక కాలువ, కొవ్వాడి కాలువ, ఇన్ని ముంపు ఏది వచ్చినా కానీ మా భూములు మునిగిపోతాయి. ఆల్రెడీ ఇప్పుడు మా వరిసేలు మునిగిపోయి ఉన్నాయి. అది నీరు చేస్తుంది, మళ్ళీ మందులు వేద్దాము అంటే దానికి యూరియా లేదు. యూరియా మిక్సింగ్ చేయందే ఏది చేయడానికి లేదు. కానీ ఈ ప్రభుత్వంలో యూరియా ఇవ్వట్లేదు, కానీ మందు మాత్రం డోర్ డెలివరీ చేస్తున్నారు. అది నగ్న సత్యంగా అందరికీ తెలుస్తుంది కూడా. ఇప్పుడు ఈ ప్రభుత్వ నాయకులు ఆలోచించాలి. ఎంతైనా ఎవరైనా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ప్రజలకు సమాధానం చెప్పాలి, జవాబుదారీతనంగా ఉండాలి. కానీ అది ఎవరైతే విస్మరిస్తారో తప్పనిసరిగా ప్రజలు రానున్న కారణంలో పూర్తిగా బుద్ధి చెబుతారు.
వెంకటరత్నం, నేను ఒక చిన్నకారు రైతుని, సామాన్య రైతుని. ఇవాళ మా పరిస్థితి ఏంటంటే, పోలవరం ప్రాజెక్టు అనే ప్రాజెక్టు కట్టి ఉన్న భూముల్ని ప్రాజెక్టు కొంత భూములు తీసుకున్నారు. ఇంకా మిగతా భూములు ఉన్నాయంటే ఆ భూములమ్మో కాలువల్లోని వరదల్లోని మునిగి చాలా పంటలు లాసిపోతున్నాం. ఇవాళ ఏదో ఆ లాసి తీసిన తర్వాతైనా కదా ఊరియా జల్లుకుందామంటే కూటమి ప్రభుత్వం మేము అంత కాదు ఇంత కాదు అని చెప్పుకుంటూ మేము ఏం చేసినా పర్వాలేదు, మేము కూటంగా ఉన్నాం కదా, మేము ఏం చేసినా మేమే వస్తామని దూరంలో మీరు వెళ్తున్నారు. కానీ ప్రజలు మాత్రం, రైతులు మాత్రం ఖచ్చితంగా తీర్పు చూపిస్తారు. కాలం ఎప్పుడు ఒకలా ఉండదు, కాలం ఎన్నో రోజులు లేదు, వస్తుంది. కానీ రైతులు గోస తగిలిన వాళ్ళు ఏ ప్రభుత్వం కూడా నిలబడదు. ఇవాళ మేము పడే బాధ ఏంటంటే, ఒక ఊరియా బస్తా కావాలంటే రెండు రోజుల పాటు సొసైటీ కాడ కాపలా కాయాలి. అది కూడా ఆ ఊరియా బస్తా ఇవ్వడానికి కూడా ఒక డీబీ బస్తా ఎత్తేనే ఊరియా బస్తా పెట్టుకెళ్ళు, లేదా ఒక అరుకు తీసా ఎత్తేనే కానీ ఒక ఊరియా బస్తా పెట్టి నాకు డిమాండ్లు. మా పోలవరం పరిస్థితి ఏంటంటే, నేను రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ పోలవరంలో నేను సన్నకారు రైతుని కాబట్టి నాకు నాకు తెలిసిన కొద్దిగా తెలుసు, నేను పోలవరం కనుక తెలుసు చెప్పి మాట్లాడుతున్నా. మాది పోలవరం ఇరవై ఐదు వందల ఎకరం భూమి. ఇరవై ఎనిమిది ఎకరం భూమికి కలిసి మాకున్నది ఒక పోలవరం సొసైటీ. ఆ సొసైటీకి వచ్చి యూరియా నెలకు ఒకసారి ఒక లోడ్ పంపుతాడు, అది ఆరు వందల బస్తా. ఈ ఆరు వందల బస్తా కోసం రైతులు అక్కడ కాపులు కాసుకుని కొట్టుకుంటున్నారు. ఎలా ఎలా కొట్టుకుంటున్నారు ఎందుకు అనుకున్నారు? మేము అంతా అన్నదమ్ముల కింద ఉన్న వాళ్ళు ఎలా ఆ బస్తాల కోసం కొట్టుకుని ఈ రోజు కూడా అవుతున్నాం. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఎవడన్నా యూరియా రాలేదంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని బెదిరిస్తున్నారు. రైతులు భయపడుతూ నోరు ఎప్పకన్నా మేము ఎటు మాట్లాడకన్నా కూకుని ఉంటున్నారు. ఎంత జాతర మీ రై ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఈ రైతుని ఆదుకోవాలని కోరుకుంటాం. ఆడుకోకపోతే.